హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఆషాఢంలో గోరింతాకు పెట్టుకోవాలి కదా, మేమైతే పెట్టేసుకున్నాం. మీరు పెట్టుకున్నారా? నేనైతే పెట్టేసుకున్నానండి. ఇలా పండింది, చాలా ఎర్రగా పండింది అన్నమాట. సో మీ అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మన వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు మేము ఇంట్లో ఏమి వెరైటీస్ చేసుకుంటాం అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ పూజ అయితే చేసేసుకుంటున్నాను నేను. దేవుడికి దండం పెట్టేసుకొని నైవేద్యం అనేది పెట్టేస్తాను అన్నమాట. మీరు మీ ఇంట్లో ఏం చేసుకుంటున్నారు అనేది కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే నేనైతే దండం పెట్టేసుకున్నాను. మా దేవుడిని మీరు చూసేయండి ఒకసారి. మంచిగా దండం పెట్టేసుకున్నాను నేను. ఇంకా దేవుళ్ళందరికీ పువ్వులు పెట్టేసి చక్కగా నైవేద్యం పెట్టేసి దండం పెట్టేసాను. మీ అందరికీ తెలుసు కదా, ఇంట్లో మనం చక్కగా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నట్టయితే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంక ఇప్పుడైతే అమ్మ వచ్చింది కాబట్టి నిరుడైతే పెద్దమ్మ చేత చేయించుకున్నాను బెల్లపు తాలికలు. ఇప్పుడైతే అమ్మ చేస్తుంది అన్నమాట. తొలి ఏకాదశి రోజు బెల్లపు తాలికలు అంటే ఆరిదని కూడా అంటారు, కుడుములు, ఈ రెండు మేము చేసామండి ఈరోజు. అమ్మ ఇక్కడ తాలికలు చేస్తుంది అన్నమాట. ఒకవేళ మీకు ఎలా చేయాలి అని అనిపిస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను స్టార్టింగ్ నుంచి మీకు చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట వీడియోలో. ఇప్పుడైతే నేను అమ్మ చేస్తుంటే వీడియో అనేది షూట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేస్తారమ్మ. అయితే అవి చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇంకా ఇవి చేసిన రోజు కంటే నెక్స్ట్ డే అంటే తెల్లారే తింటే చాలా బాగుంటుంది అనమాట. చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చినాయి. ఇంక ఇక్కడ నేను వచ్చేసి పాకంలో వేయడానికి అయితే తీసుకువెళ్తున్నాను అనమాట. ఇలా చేసుకొని ఇక్కడ బెల్లం పాకం పెట్టుకుంటున్నాను నేను. ఇది రెడీ అయిపోయింది ఆల్మోస్ట్ మనకి. మనం చేసుకున్న ఆ పాముల్ని అందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసి అవి కొంచెం కుక్ అయిన తర్వాత గ్యాస్ ఆపేసుకోవాలి. మనం అందులో బెల్లం పాకంలో యాలకుల్ని వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. మనకి తాలికలు అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే వచ్చాయి అన్నమాట. మీ ఇంట్లో మీరు వెరైటీస్ ఏం చేస్తారో నాకు కింద కామెంట్ కామెంట్ చేయండి. నేనైతే కుడుములు బెల్లం తాలికలు చేశాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.